అందరికీ SAIRAM అండి. ఈరోజు గురువారం కదండి. ఈ గురువారం రోజు రుద్రాభిషేకంలో సాయీశ్వరుడి దర్శనం చేసుకుందామండి. ఈ గురువారం రుద్రాభిషేకం వారం పూజ చలగల్ల శ్రీనివాసరావు ధర్మపత్ని సౌభాగ్యత వెంకటలక్ష్మి దంపతుల కుటుంబం పేరును, వీరు కాకినాడ వాస్తవ్యులు. మరియు పరిమి అక్కయ్య చౌదరి ధర్మపత్ని సౌభాగ్యత స్వప్నాదేవి, వీరు రాజమండ్రి వాస్తవ్యులు, వీరి కుటుంబం పేరును జరిగింది. ఇప్పుడు కొద్దిగా సాలగ్రామ పూజ, కుంకుమ పూజ, విభూతి అభిషేకము చూసి హారతి తీసుకుందామండి. సాయిరామండి.
మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి
శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా.
ఓం
శ్రీకంఠాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం కపాలినే నమః, ఓం కౌమార్యే నమః, ఓం అంధకారసూదనాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం లలాటాక్షాయ నమః, ఓం కాలకాలాయ నమః, ఓం కృపానిధే నమః, ఓం భీమాయ నమః, ఓం వరసహస్తాయ నమః, ఓం కృపాణియే నమః, ఓం విరాటాయ నమః, ఓం కైలాసవాసినే నమః, ఓం కవచనే నమః, ఓం కఠోరాయ నమః, ఓం త్రిపురాంతకాయ నమః, ఓం వృషాంకాయ నమః, ఓం వృషభారూఢాయ నమః, ఓం భస్మోదరవిగ్రహాయ నమః, ఓం సామయాయ నమః, ఓం సర్వమయాయ నమః, ఓం త్రైమూర్తయే నమః, ఓం అనీశ్వరాయ నమః, ఓం సర్వజ్ఞాయ నమః, ఓం పరమాత్మనే నమః.